వైభవంగా పోలేరమ్మ విగ్రహ ప్రత్యేక పూజలు హోమాలతో నాయుడు ముచ్చరడుపాలెం మండలం నాగమాంబాపురం పంచాయతీలోని కొట్టాలు గ్రామంలో గ్రామ దేవత పోలేరమ్మ విగ్రహ ప్రతిష్ట జనవాడ ఆలయ మాజీ చైర్మన్ పుట్ట సుబ్రహ్మణ్యం నాయుడు దంపతుల ఆధ్వర్యంలో మంగళవారం అత్యంత వైభవంగా జరిగింది వేద పండితులతో శాస్త్రోక్తంగా పూజలు హోమాలు నిర్వహించి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాదాలు అనదన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ దేవత అయిన పోలేరమ్మ ఆలయం నిర్మించి విగ్రహ ప్రతిష్ట చేయాలని గ్రామస్తులు గత ఐదు సంవత్సరాల నుంచి తమను అడుగుతున్నారని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే వేమిరెడ్డి రెడ్డిలు ఆలయాల అభివృద్ధికి దైవ సహాయానికి ముందుంటారని వారిని ఆదర్శంగా తీసుకుని దైవ సంకల్పంతో ఈ ఆలయ నిర్మాణం విగ్రహ ప్రతిష్ట నిర్వహించడం జరిగిందన్నారు ప్రజలందరిపై పోలేరమ్మ దీవెన్లు ఉండాలని ఆయన ఆకాంక్షించారు వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు ఈరోజు నాగమపురం పంచాయతీ విలియమ్స్పేట కొట్టాల గ్రామంలో ఎన్నో సంవత్సరాల నుంచి పోలేరమ్మని గ్రామస్తులు కొలుసుకుంటూ అమ్మవారి జీవనలతో హాయిగా ఉన్నటువంటి మా గ్రామంలో సుమారు ఐదు ఆరు సంవత్సరాల నుంచి అమ్మవారు భూమిలో ఉంది పైకి లేపి దానికి ఒక గుడి కట్టిస్తే చాలా మంచిదని మా ఇద్దరిని గ్రామస్తులందరూ అడగడం మేము కూడా నాలుగైదు సంవత్సరాల నుంచి కట్టాలని ఎంత ప్రయత్నం చేసినా కానీ మాకు అమ్మవారి ఆశీర్వాదం రాలేదు ఈ మధ్యకాలంలోనే గ్రామస్తులందరి సమక్షంలో పూజారులని గుడికి సంబంధించినటువంటి వారందరినీ పిలిపించి గ్రామస్తుల సమక్షంలో మేమంతా శంకుస్థాపన చేసుకొని ఈరోజు ప్రతిష్టా కార్యక్రమం చేసుకోవడం జరిగింది ముఖ్యంగా మన గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతమ్మ ప్రభాకర్ రెడ్డి గారు ఆ దంపతులు ఎక్కడికి పోయినా ఏ ఊరికి పోయినా ఏ దేవస్థానానికి పోయినా ఆ గ్రామస్తులు అడిగితే కాదనకుండా టెంపుల విషయంలో ఎంతో కొంత సహాయం చేస్తున్నటువంటి ఆ దంపతులను చూసి వారిని ఆ మేము ఆదర్శంగా తీసుకొని మా గ్రామంలో పోయినసారి ఆంజనేయ స్వామి పెట్టించడం అలాగే ఇప్పుడు పోలేరమ్మ తల్లిని గుడి కట్టి ప్రతిష్ట చేసుకోవడం మేము మా కుటుంబ సభ్యులు అందరం కూడా చేసుకున్న పుణ్య అనుకుంటాను ముఖ్యంగా శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి దేవస్థానానికి నేను చైర్మన్గా రెండు పర్యాయాలు చేసినందుకు నాకు ఇటువంటి ఆలోచనలు ఇలా దేవస్థానం కట్టే మంచిది అమ్మవారి ఆశీర్వాదం ఉంటుందని సంకల్పంతో మేము ఈరోజు మా కుటుంబ సభ్యులు మేము అందరం కలిసి గ్రామస్తుల సమక్షంలో బంధుమిత్రుల సమక్షంలో స్నేహితుల సమక్షంలో మేము ఈరోజు ఈ ప్రతిష్టా కార్యక్రమం చేసుకొని అందరికి కూడా భోజన వసతులు ఏర్పాటు చేసి ఉదయం నుంచి కూడా ఉదయం ఆరు గంటల నుంచి ఈ హోమాలు కానీ ప్రతిష్టా కార్యక్రమాలను కానీ గ్రామస్తులందరూ కూడా నిలబడి ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేసినందుకు ఇక్కడికి విచ్చేసినటువంటి మా బంధువులకు కానీ స్నేహితులకు కానీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ అలాగే ఉదయం నుంచి ఇక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులందరూ కూడా నేను పిలుస్తానే వచ్చి ఆరు గంటల నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి మీడియా సోదరులు అందరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మాకు ఎన్నో జన్మల పుణ్యపాలం అనుకుంటాము ఇటువంటి కార్యక్రమం పాలుపంచుకోవడం దాచిపెట్టడం కాదు సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ చేస్తే అది మనకైనా మన బిడ్డలకైనా ఆ పుణ్యం ఎక్కడికి పోదు దీనికి ఆదర్శం మన గౌరవ ఎంపీ గారు ఎమ్మెల్యే గారు రాజకీయాలు వస్తుంటాయి పోతుంటాయి దాని గురించి కాదు అటువంటి దంపతులు ఈరోజు మన కోవూరు నియోజకవర్గానికి ఉండడం మనం చేసుకున్న అదృష్టం అటువంటి వారిని చూసి మాబోటి వాళ్ళు ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నాం అనేది గొప్ప సంగతి అలాగే ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మా బంధువులు కానీ ప్రాణ స్నేహితులు కానీ అక్క చెల్లెమ్మలు కానీ గ్రామస్తులు కానీ పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ శ్రీ బోలేరమ్మ తల్లి దొన్నవాడ కామాక్షమ్మ తల్లి ఆశీర్వాదం అందరి మీద అందరి కుటుంబాలు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను